గుంటూరు 45వ డివిజన్లో జరిగిన NTR 28వ వర్ధంతి కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ నాయకులు తాళ్ల వెంకటేష్ యాదవ్ పాల్గొన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర ఆధ్వర్యంలో 45వ డివిజన్ ప్రెసిడెంట్ వడ్లమూడి వెంకటేశ్వరరావు అధ్యక్షత జరిగిన NTR 28వ వర్ధంతి కార్యక్రమంలో డాక్టర్ నిమ్మల శేషయ్య మరియు పలువురు టీడీపీ నాయకులు జాతీయ ముద్దుబిడ్డ అన్న NTR విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా భారతదేశంలోనూ మరి అదేవిధంగా విదేశాలలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారి అభిమానులు, తెలుగువారు ప్రతి ఒక్కరూ కూడా మరి ఈరోజు నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటున్నటువంటి రోజు. మరి నందమూరి తారక రామారావు గారు మన అందరికీ తెలుసు, సినీ జీవితంలోనే టాలీవుడ్ అంటే ఏ రోజు మాట్లాడుకున్నా సరే ఇప్పటికీ కూడా ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడకుండా టాలీవుడ్ గురించి మాట్లాడుకునే పరిస్థితులు లేవు. మరి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు 1923లో జన్మించి ఆ తర్వాత ఉద్యోగరీత్యా ఇదే జిల్లాలో పత్తిపాడులో సబ్ రిజిస్ట్రార్గా పనిచేసి ఈ రాష్ట్రంలో, భారతదేశంలో తెలుగువారికి ఒక వెన్నుముక్కలాగా ఉన్నటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. వారి నట జీవితము మన అందరికీ తెలిసిందే. ఈ రోజు శ్రీకృష్ణ భగవానుడు ఎలా ఉంటాడు అంటే, శ్రీరాముడు ఎలా ఉంటాడు అంటే, నందమూరి తారక రామారావు గారిని చూస్తే ప్రజలందరూ కూడా ఈ రోజు ఆ భగవంతుడిని చూసినట్టుగా చూస్తూ ఉంటారు. మరి అదేవిధంగా నట జీవితంలో ఎన్నో అవార్డులు పొందినటువంటి వ్యక్తి, వాటితో పాటుగా మరి నందమూరి తారక రామారావు గారు ఈ యొక్క తెలుగువారి ఆత్మ గౌరవం కోసం ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నటిస్తున్నటువంటి నాటకాలలో
ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి, వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి, ఆంధ్రులు ప్రపంచంలోనే తలెత్తి తిరగడానికి, ఢిల్లీ సింహాసనాన్ని ఎదిరించి ఆంధ్ర రాష్ట్రంలో మంచి పాలన నిర్మించడానికి స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీ వ్యవస్థాపకులు మా నందమూరి తారక రామారావు గారు. ఆయన తెలుగు జాతి ఉన్నంతకాలం, ఆచరణార్కం సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఈ తెలుగు జాతి గర్వించగల వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు ఆయన చిరస్థాయిగా ఉంటాడు. ఆంధ్రుల హృదయాల్లో ఆయన స్థానం ఎప్పుడు పదిలంగానే ఉంటుంది. ఈ తెలుగుదేశం పార్టీ ప్రజల జీవితాలని వెలుగులు నింపడానికి, ప్రజలు నిరుద్యోగులకు ఉద్యోగం రావడానికి, ఉద్యోగుల జీవితాలు మెరుగుపడడానికి, మనకు మంచి రాజధాని రావడానికి, పోలవరం నిర్మించడానికి, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో వెల్లివిరచడానికి నిర్మించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాబోయే రోజుల్లో ఈ తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా అధికారం చేపడుతుంది. మన చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎం అయ్యి ఆంధ్ర ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చి అందరి జీవితాల్లో వెలుగు నింపాలని మేము ఆశిస్తూ, ఆ నందమూరి తారక రామారావు గారు ఎక్కడున్నా ఆయన మమ్మల్ని ఆశీర్వదించాలని, ఆయనకి ఎప్పుడు మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటామని చెప్పి నేను ఆయనకి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నా నమస్కారం.